సోషల్ మీడియా మోజులో యువత పిచ్చి చేష్టలకు పాల్పడడం కొత్తేమీ కాదు. కానీ ఉన్నత చదువులు చదివి వైద్య వృత్తిలో ఉన్న ఓ కొత్త జంట చేసిన పని ఇప్పుడు విమర్శలకు దారితీసింది. అదేంటో ఒకసారి చూద్దాం. దేవుడితో సమానంగా భావించే ఓ వైద్యుడు తన వృత్తి ధర్మాన్ని మరచి ఏకంగా ఆసుపత్రిలోనే ప్రీ వెడ్డింగ్ షూట్ ఏర్పాటు చేశాడు. కర్ణాటకలోని చిత్రదుర్గ జిల్లాలో ఆ హాస్పిటల్లో జరిగిన ఘటన ఇది. దీంతో ఈ అంశాన్ని తీవ్రంగా పరిగణించిన ప్రభుత్వం ఆ వైద్యుడిని తక్షణమే విధుల్లోంచి తొలగించింది.
గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
ఫోటోషూట్కు సంబంధించిన వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతోంది. వివాహానికి ముందు ప్రీ వెడ్డింగ్ల పేరిట కొత్త ట్రెండ్ మొదలైన ఈ రోజుల్లో కర్ణాటకకు చెందిన యువ వైద్యుడు వినూత్నంగా ఆలోచించాడు. బరంసాగర్ ఏరియాలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఒప్పంద వైద్యుడిగా పనిచేస్తున్న అతను ఆపరేషన్ థియేటర్ గదినే అందుకు వేదికగా ఉపయోగించుకున్నాడు. ఇంకేముంది, తన భాగస్వామితో కలిసి ఓ రోగికి శస్త్రచికిత్స చేస్తున్నట్టుగా ఫోటోలు, వీడియోలు తీయించుకున్నాడు. ఇది వైద్య వర్గాల్లో చర్చనీయాంశం కావడంతో ప్రభుత్వం దృష్టికి వచ్చింది. దీంతో కర్ణాటక వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండూరావు ఎక్స్ వేదికగా స్పందించారు. ఆసుపత్రిలో ప్రీ వెడ్డింగ్ షూట్ నిర్వహించిన సదరు వైద్యుడిని తక్షణమే సర్వీస్ నుంచి డిస్మిస్ చేస్తున్నట్టు ప్రకటించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్ని నెలకొల్పింది ప్రజలకు వైద్యాన్ని అందించడానికి మాత్రమే అని, వాటిని వ్యక్తిగతంగా ఉపయోగించుకోవడానికి కాదని మంత్రి పేర్కొన్నారు. వైద్యులు తమ వృత్తిని మరచి క్రమశిక్షణ ఉల్లంఘనకు పాల్పడితే సహించేది లేదన్నారు. హెల్త్ కేర్ డిపార్ట్మెంట్లో ఉన్న ఒప్పంద ఉద్యోగులు, వైద్యులు, సిబ్బంది తమ సర్వీస్ నిబంధనలకు అనుగుణంగా నడుచుకోవాలన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేసే వైద్యులు, సిబ్బంది నిరంతరం అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే సూచించామని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా నడుచుకోవాలని చెప్పారన్నారు. సామాన్య ప్రజల కోసమే ప్రభుత్వం వైద్య సదుపాయాలు కల్పిస్తోందని, దీన్ని దృష్టిలో ఉంచుకుని విధి నిర్వహణపై ప్రతి ఒక్కరూ దృష్టి సారించాలని మంత్రి పేర్కొన్నారు. ఈ వీడియో వైరల్ కావడంతో నెటిజన్లు రకరకాలుగా పోస్టులు పెడుతున్నారు. వెర్రి వెయ్యి రకాలు అని కొందరంటే వైద్య వృత్తి విలువ దిగజారుస్తున్నారని మరికొందరు పోస్టులు పెడుతున్నారు. ఇదేందయ్యా, నేను ఎక్కడ చూడలేదు అంటూ మరో నెటిజన్ వ్యాఖ్యానించాడు. ముందు ముందు ఇంకెన్ని దారుణాలు చూడాలో అని మరో నెటిజన్ ట్వీట్ చేశాడు.